హాయ్ అండి, ఇది నగిరిపెంట వంకకాన అనమాట. అసలు రోడ్డు అంటే ఏదంటో తెలియట్లేదు. నగిరిపెంట వంకకాన చూడండి ఎంత ముంపుడుకు గురైందో. ఓన్లీ నైటు టూ నుంచి అనుకుంటా వర్షం పడుతుంది కదా, చాలా దారుణంగా వర్షం పడుతుందండి, భయంకరంగా వర్షం పడుతుంది. అసలు ఇది రోడ్డు, ఇది రోడ్ లాగా కనిపించట్లేదు. చూడండి ఎంత వర్షం పడుతుందో మీరు ఇంకా అర్థం చేసుకోండి మీరే. చాలా దారుణంగా అయితే ముంపుకు గురైంది, వర్షం భారీగా వస్తుంది. ఇదంతా పొలం అనమాట, ఇదంతా పొలము, పొలమైగా మునిగిపోయింది అనమాట, పూర్తిగా మునిగిపోయిందండి. పొలాలే మునిగిపోయాయి అంటే చూడండి, ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షంకి అతి భారీ వర్షాలు కదా, ఇప్పుడు కూడా చిన్న తుప్పరలాగా పడుతున్నాయి. చూడండి ఇది రోడ్డు, ఇది రోడ్డు చూడండి ఎలా పారుతుందో. చాలా దారుణంగా వర్షం అనమాట, చాలా ఎక్కువ అయితే పడుతుంది. ఇంకా ఈవినింగ్ కల్లా ఇదే కొనసాగితే ఇంకా మరి అసలు మనిషి వెళ్ళడానికి కూడా తావు ఉండకపోవచ్చేమో, అంత వర్షం అయితే పడుతుంది. చూడండి ఎంత దారుణంగా ఉందో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత దారుణంగా అయితే ఈ ఏరియా అయితే మునిగిపోయిందో. ఇది వచ్చేసి అసలు రోడ్డు అండి, ఇది రోడ్డు కానీ చెరువులాగా ఉంది ఇది, ఇది రోడ్డు. ఇది చూడండి ఎంత దారుణంగా ఉందో, బీభత్సమైన వర్షము, అసలు మనిషి వెళ్ళడానికి కూడా తావలేదు, అంత దారుణంగా అయితే ఇది నిండిపోయి ఉందన్నమాట. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళి వస్తే అంత జాగ్రత్త బెటర్ అనేసి అనిపిస్తుంది. ఎప్పుడు ఎంత దారుణంగా నీరు అయితే ఇక్కడ ములగలేదు, ఇంత వాటర్ అయితే ఎప్పుడు అవ్వలేదు. ఇప్పుడైతే అంత దారుణంగా అయితే నీరు వస్తుంది అనమాట. చూడండి అసలు చాలా అంటే చాలా దారుణంగా వస్తుంది నీరు అయితే, అతి భారీ వర్షాలని చెప్పొచ్చు. చూడండి ఇక్కడ ఎలా అవుతుందో ఇది చూడండి, ఇక్కడ ముంపుడు గురి అయ్యింది రోడ్డు అయితే. ఈ రోడ్డు అయితే ఇంకో వన్ అవర్లో టూ అవర్స్లో కూలిపోవచ్చు, చాలా భయంకరంగా ఉందన్నమాట ఇక్కడ వర్షం అయితే. చూడండి రోడ్డు కూడా కూలిపోవచ్చు, చాలా అంటే చాలా దారుణంగా ఉందండి వర్షం అయితే. చూడండి అదంతా ఎంత ఎంత భారీగా అయితే వర్షం వస్తుందో చూడండి, అసలు నమ్మలేము. కనీ విరి ఎరుగని రీతిలో ఈ నగిరిపెంట వంకాన అయితే వర్షం అయితే వస్తుందండి, చాలా దారుణంగా ఉంది. మా నాయన ఇక్కడ ఓలు కూడా పడిపోయింది, అదేంటి చిన్న ఓల్లాగా పడిపోయింది మడగ. ఇది ఎలా పడితే ఇంకో రెండు గంటలకు అయిపోద్దేమో, రెండు గంటలకి రోడ్డు తెగిపోద్ది కదా, ఓలు కూడా పడిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత భారీగా ఈ వర్షం అయితే పడుతుందో. చాలా అంటే చాలా దారుణం అనమాట. ఇంతగా ఎప్పుడైతే ఆ పొంగు పొరలేదు వాటర్ అయితే, అంత వర్షం పడడం వల్ల ఇదైతే ఇలా ఉందన్నమాట. చూడండి, చాలా దారుణంగా బళ్ళు అయితే వెళ్తున్నాయి. చూడండి, ఫుల్గా వర్షమేనండి, అసలు ఖాళీ లేదు. ఏడు చూడు ఎలాగైపోయింది, ఏడు ఎలాగైపోయింది, భయంకరంగా ఉంది చూడు. ఇక్కడ ఓ ఓలు కూడా ఏదో పడిపోయినట్టు ఉంది ఇక్కడ. అలా వెనక అదే వారణం చూడు, ఎప్పుడు లేనిది. ఇది అటు అటు వెళ్ళిపోదాం అన్న, అటు ఎందుకు వెళ్ళావు? రోడ్డు ఇటు మంచి గుంజుకొని అటు వెళ్తే అటు దింగేద్దామా?
మేము వచ్చే సినిమాకి వచ్చినప్పటికీ లేట్ లేదు.
బాగుంది బాగుందా సినిమా?
బాగుంది.
వెళ్ళాలనుకున్నాం కానీ పరిస్థితులు బాగాలేక.
మన ఊరిలో ముప్పై ఐదు మంది, మన ఊరు ముప్పై ఐదు.
మన ఊరలా ఏ రా దేవుళ్ళు రాలేదు ఇంకా?
ఏ ఇది వచ్చారమ్మా వంద ఒక ఆటో, ఊర్లో ఒక ఆటో, మరి బైక్ మీద వెళ్ళారు.
వచ్చాను రా. ఆహా, ఏటో వర్షమా భయంకరంగా ఉంది అనుకో, చెరువులా కూడా చూడాలి, ఏడు కనిపించట్లేదు అక్కడ.
యూట్యూబ్లో పెట్టాలి ఆపేస్తావా? ఇంకా మొత్తం యూట్యూబ్
చాలా దారుణంగా అయితే ఇక్కడ వర్షం అయితే వస్తుందండి. వాటర్ అయితే చాలా అంటే చాలా దారుణం అని చెప్పొచ్చు. చూడండి అంత దారుణంగా ఉంది ఇక్కడ అయితే. గొయ్యలే లేవు, అదే ఆటో ముందు గొయ్యలు ఉన్నాయి, ఆటో దగ్గర గొయ్యలు ఉన్నాయి, ఆటో దగ్గర వెళ్ళిపోదు బండి, ఆటో వెళ్ళిపోద్ది, అంత గొయ్యలు అటు లేవులే. ఈ రోడ్డు కలమన్నట్టుగా వెళ్ళు సెంటర్ లోట. చూడండి లోపలికి వాటర్ వెళ్ళిపోద్ది ఆక్కు.
నగిరిపెంట వంకాన అండి ఇది. నగిరిపెంట వంకాన అంటేనే కొంచెం డేంజర్గా ఉంటుంది ఈ వంక. ఈ వంక దగ్గర చాలా యాక్సిడెంట్లు జరుగుతాయి. అలాంటి చూడండి, ఈ వంక కాన అయితే భారీగా వరద అయితే వస్తుంది. చాలా దారుణంగా నిండిపోయిందండి. చూడండి, రెండు హోల్స్ నుండి చాలా ఎక్కువ వాటర్ అయితే వస్తుంది. ఇంకా రెండు హోల్స్ తక్కువ వస్తుంది అనమాట వాటరు. మీద నుండి నీరు పారుతుంది అనమాట. అంత భయంకరంగా నీరు అయితే వస్తుంది అనమాట. మరి చేపలు అయితే ఏం కనిపించట్లేదు. చాలా ఎక్కువ అయితే వాటర్ అయితే వస్తుందండి. భారీ వర్షం అని చెప్పొచ్చు. చూడండి, ఇది కూడా కొంచెం కొంచెం బీటలు ఇచ్చేసి వెళ్ళిపోతుంది అనమాట. కట్ అయిపోవచ్చు ఇంకా టూ అవర్స్ కల్లా. వాటర్ అయితే చాలా దారుణంగా వస్తుందండి. అటు మొత్తం కనిపిస్తున్నాయా పొలాలు మీకు మొత్తం మునిగిపోయాయి అనమాట. ఆ సైడ్ నుంచి అయితే వాటర్ బీభత్సంగా అయితే వస్తుంది. చూడండి, చాలా దారుణంగా ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ అయితే మాత్రం రెండు ఇవి రెండు చెరువుల్లా కనిపిస్తున్నాయి చూడండి. ఇది రోడ్డు ఇటు సైడ్ ఉన్నది, అటు సైడ్ ఉన్నది ఏడుబట్టి అనమాట. రెండు రోడ్ల కన ఏడుబట్టులాగే కనిపిస్తున్నాయి. రోడ్డు ఏదో ఏడుబట్టి ఏదో గమనించలేము. చూడండి, అలా అయిపోయింది అనమాట ఈ ప్రాంతం అయితే మొత్తం. నా Santhabommali కి వెళ్ళే తావ, కోడబొమ్మలకి వెళ్ళే తావ మెయిన్ లైన్ అనమాట. ట్రాక్టర్లు కూడా వెళ్ళే తావ ఇది కూడా. ఇటు నుండి బోరభద్ర, పెన్నింటిపేట, గోదలం, గద్దలపాడు అన్ని ఇలానే వెళ్ళాలన్నమాట ఈ తావ.